భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో విపరీతంగా కురుస్తున్న పొగమంచు. గత 3 రోజులుగా అన్ని రోజుల కంటే ఎక్కువగా పొగమంచు కురుస్తుండటంతో ప్రయాణికులకు రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. రోడ్లపై నడిచే బాటసారులకు, అనునిత్యం రోడ్డుపై జాగింగ్ చేసేవారు రోడ్లపైకి రావాలంటే భయపడుతున్నారు. కొందరైతే జాగింగ్ చేయాలంటే ఈ పొగమంచు వల్ల రావాలంటేనే భయపడుతున్నారు. వాతావరణ శాఖ మంచు తుఫాన్ పడే అవకాశం ఉందని సూచించారు.
ప్రతిరోజు వాకింగ్ చేయండి. ఎందుకంటే నేను గత 16 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అని లేకుండా ప్రతిరోజు వాకింగ్ చేస్తుంటా. నాకు ఇంతవరకు బీపీ, షుగర్లు, కొలెస్ట్రాల్ అంటే ఎటువంటి రుగ్మతలు లేవు. నా దీనికి అంతటికి కారణం వాకింగే. అట్లా అందుకే ప్రతి ఒక్కరు వాకింగ్ చేయండి. మేము ప్రతిరోజు ఉదయం 4:30కి లేచి దాదాపు 5 కిలోమీటర్లు వాకింగ్ చేస్తాము. గత వారం రోజులుగా వాతావరణంలో భారీ మార్పులు వచ్చాయి, విపరీతమైన మంచు అయినా కానీ మేము రక్షణ చర్యలు చేపట్టి వాకింగ్ మానకుండా కంటిన్యూ చేస్తున్నాము. ఇది ఇట్లా ప్రతి ఒక్కరు చేస్తే మనం దాదాపు ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలం.